నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే లైక్ షోరూమ్ కార్ నుంచి బయట నుంచి ఎలా తీస్తే ఎలా ఉంటుందో అలాంటి కార్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. అన్నిటికంటే ముఖ్యంగా ఇది ప్యూర్ పెట్రోల్ కార్ అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి. Z X I plus variant. Z D I plus ఎలా ఉంటుందో జెడ్ఎక్స్ఐ ప్లస్ వేరియంట్ అన్నిటికంటే టాప్ మోడల్ అండి. ప్యూర్ పెట్రోల్ కారు. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసుల డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. అన్నిటికంటే ముఖ్యంగా దీని రీడింగ్ చెప్పా అంటే మీరు ఇంకా ఏం చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. కేవలం ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ప్యూర్ పెట్రోల్ కారు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. ఒకసారి చూసుకోవచ్చు. కొత్త కారు షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉందండి. ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. రెండు వేల పంతొమ్మిది పదవ నెల బండి, బీజే సిరీస్. ఒక్క గ్లాసు ఒక్క డోర్ కూడా రీప్లేస్ కాలేదు. సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ అన్యూజ్డ్. కేవలం ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెడ్ఎక్స్ఐ ప్లస్ కాబట్టి టాప్ వేరియంట్ వస్తుంది. అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. దీనికి ఆఫ్టర్ మార్కెట్ సిఎన్జి కూడా పెట్టించుకోవచ్చు. సీట్ కవర్లు చూసుకోవచ్చు. ఈ కవర్లు బండితో పాటు వచ్చినటువంటి అనమాట, చూసుకోవచ్చు. ఇది వుడ్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి. కార్ అయితే స్టార్ట్ చేశాను. పెట్రోల్ బండి కాబట్టి సౌండ్ కూడా మనకైతే అర్థమైతే కాదు స్టార్ట్ అయింది లేనిది. ఏడు వేల నూట యాభై రెండు కిలోమీటర్లు. నావిగేషన్ చిప్ కూడా ఉంది దీంట్లో. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. అసలు ఏం వాడలేదండి బండి. వీళ్ళు ఎంప్లాయ్ అంట, నేను కనుక్కున్నాను ఎవరు ఎందుకు కొన్నారు ఎందుకు అమ్ముతున్నారు ఏంట. ఎంప్లాయ్ అంట వీళ్ళు ఎవరు. సో కొనుక్కొని పక్కన పెట్టారు. వాళ్ళు తిరిగేదేమో సంవత్సరానికి వెయ్యి రెండు వేల కిలోమీటర్ తిరుగుతారు. అది పక్కన పెట్టి పెట్టి పాడైపోతుందని జాగ్రత్తగా దీన్ని కాపాడుకున్నారు వాళ్ళైతే. అన్లాక్ ఎందుకులే వాడని దానికని చెప్పేసి అని అయితే అమ్ముతున్నారండి ఇది. అంతకుమించి వేరే రీజన్ అయితే ఏం లేదు. రేర్ ఏసీ ఈవెంట్స్ కూడా చూసుకోవచ్చు. Central A C, మామూలుగా ఇట్లనే పెట్రోల్తో వాడుకుంటే మీకు మైలేజ్ ఒక ఫిఫ్టీన్ వరకు అయితే వస్తుంది. హైవేలో అయితే సిక్స్టీన్ సెవెంటీన్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది వన్ పాయింట్ త్రీ ఇంజన్ కాబట్టి. అది మీరు సిఎన్జి పెట్టుకుంటే ఒక సిలిండర్కి సమ్ ఎంత three hundred kilometer two hundred kilometers అయితే తిరుగుతుంది. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా స్క్రాచ్లెస్ అండి అసలు. ఇక ఇంటీరియర్లో కానీ ఎక్కడ కానీ లైక్ షోరూమ్ చూస్తే ఎలా ఉంటుందో ఈ బార్కోడ్ కవర్లు ఇక చూడండి, ఇవి కూడా అంతే ఉన్నాయి. ఎక్కడ కూడా ఏది ఊడిపోలేదు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ అయితే ఉందండి దీనికి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. బానెట్ గలవే బ్యాక్ టైర్లు ఇవి. స్క్రాచ్లెస్ డాట్లెస్ అండి. ఎక్కడ కూడా మనకి కారు యూజ్ చేసినట్టు మనకి ఏర్పడదు. ఇది చూసుకోవచ్చు అండి ఫ్రంట్ పొజిషన్. ఈ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్గా. బండి ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. అసలు ఏం యూజ్ చేసింది లేదు, ఏం లేదు. కొని వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు అంతే. ఇక బండి అట్లనే ఉంటే పాడైపోతుందని కొన్నేళ్లకి ఇక అమ్మేస్తున్నారు. బతుకరా భయ్య. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Hyundai Ertiga sorry Maruti Suzuki Ertiga vehicle అండి. Z X A plus top variant, two thousand nineteen model, రెండు వేల పంతొమ్మిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కేవలం ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ప్యూర్ పెట్రోల్ కారు. ఐదు టైర్లు కూడా బండితో పాటు వచ్చి ఉన్నాయి. ఐదు టైర్లు కూడా సీల్ టైర్లు అనే చెప్పొచ్చు. కేవలం ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. గ్లాసులు, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. పదిహేను నుంచి హైవేలో అయితే పదిహేడు వరకు అయితే దీనికి అయితే మైలేజ్ అయితే వస్తుంది. ప్యూర్ పెట్రోల్ కార్ అండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. ఇంకా ప్రైస్ చూసుకున్నట్లయితే దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదండి. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఈ వెహికల్ తీసుకుంటే కొత్త కారు తీసుకున్నా ఈ కారు తీసుకున్నా ఒకటే అండి. నెంబర్ ప్లేట్లు తీసి రిబ్బన్ వేసి తీసుకుపోయి మీ ఇంటి ముందు పెడితే ఎవరు కూడా ఇది పాత కారు అనేది చెప్పని గుర్తుపట్టరండి. అంత పర్ఫెక్ట్గా ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.
దీనికి మీకు మైలేజ్ పరంగా కావాలంటే సిఎన్జి కూడా మీరైతే ఇన్స్టాల్ అయితే చేయించుకోవచ్చు. దీనికి సిఎన్జి అయితే మీకు యావరేజ్గా ఇరవై ఐదు దాకా అట్లయితే మైలేజ్ వస్తే వస్తుంది. ఇక లైక్ షోరూమ్ చూస్తే కార్ ఎట్లా ఉందో అట్లా ఉంది. ఎక్కడ టచింగ్, పెయింటింగ్, డెంటింగ్ అట్లాంటివి ఏమీ లేవండి. All original vehicle. Z X I plus కాబట్టి టాప్ వేరియంట్. అలాయ్ వీల్స్ ఒకసారి చూసుకోవచ్చు. ఇదిగోండి అలాయ్ వీల్స్, బోల్టులు కూడా ఒక స్క్రాచ్ లేదండి. మార్క్ కూడా చూసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.